పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని శరభయ్య హైస్కూల్ ఆవరణలో ఆక్స్ఫర్డ్ స్కూల్లో స్పోర్ట్స్ డే వేడుకల కార్యక్రమంలో పాల్గొన్న డిఎస్పి హనుమంతరావు మరియు రూరల్ సీఐ శ్రీనివాసరావు పోలీస్ సిబ్బంది. ఈ కార్యక్రమంలో వేదికపై డిఎస్పి వారు మాట్లాడుతూ విద్యార్థులు క్రీడల పట్ల ఆసక్తిని పెంపొందించుకోవాలని, విద్యార్థి దశ నుంచే మంచి సరైన మార్గంలో నడిచి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని, చెడు ప్రవర్తన కలిగిన వారికి దూరంగా ఉండాలని, క్రీడలతో శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం పొందవచ్చు అని, గురువులను, తల్లిదండ్రులను భక్తి భావంతో చూడాలని విద్యా
ఇది మంచి ఉద్యోగం, ఖచ్చితంగా నేను పోలీస్ అవ్వాలనుకున్నాను, అయ్యాను. ఆ గోల్ పెట్టుకున్నాను, ఆ గోలు రీచ్ అయ్యాను. ఆ గోలు రీచ్ అవ్వడానికి నేను చాలా కష్టపడ్డాను. నిద్ర లేని రాత్రులు దాదాపు ఒక మూడు నెలలు ఈ ఎస్ఐ ఎగ్జామ్ పడ్డప్పుడు మూడు నెలలు నిద్ర లేని రాత్రులు గడిపాం. ఎస్పెషల్లీ మిగతా ఎడ్యుకేషన్ అంతా ఒక ఎత్తు అయితే, ఎస్పెషల్లీ కాంపిటేటివ్ దీంట్లో దాని ప్రిపరేషన్ కోసం మూడు నెలలు నిజంగా నిద్రలేని రాత్రులు ఆ రోజులు ఇప్పుడు కూడా గుర్తున్నాయి. అలా కష్టపడబట్టి ఈ రోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను. So that is good. అదే బ్యాడ్, నా పక్కన మా వాడు ఉండేవాడు, మా ఫ్రెండ్, అతనికి చెప్తా ఉన్నా నేను, లేదు వాడు నన్ను అటు తీసుకుపోవాలి ఇటు తీసుకుపోవాలి, లేదా పక్కెళ్ళి సిగరెట్లు తాగాలి, లేదా ఇంకా ఇంకా ఏదో మందు తాగాలి, ఇలాంటి వ్యాపకాలు ఉండేవాడు ఉండేవాడు నా ఫ్రెండ్ ఒకడు. ఈరోజు అతను ఎక్కడున్నాడో నిజంగా నేను ఇందాక చెప్పా కదా, జైలుకి వెళ్ళి వచ్చాడు రీసెంట్ గా. జైల్లో ఉండి జైలుకి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే నాకు ఫోన్ చేశాడు, అరే అరే హనుమంతరావు నన్ను జైలుకి పంపిస్తున్నారు రా, కాపాడరా అని. సో బ్యాడ్ గా ప్రవర్తించి బ్యాడ్ గా అలవాట్లు అలవర్చుకొని బ్యాడ్ గా వెళ్ళినప్పుడు మరి ఈరోజు జైలుకి వెళ్ళవుతున్నాడు. ఒక గోల్ పెట్టుకొని ఒక మంచి కష్టపడి సాధించాలనే పట్టుదలతో ఉద్యోగం సంపాదించి నేను ఈరోజు మీ ముందుకు రాగలిగాను. ఇది పిల్లలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. గుడ్ హ్యాబిట్స్ మాత్రమే అలవాటు చేసుకోవాలి. గుడ్ హ్యాబిట్స్ లో ముఖ్యమైనది ఏంటి? మీ యొక్క తల్లిదండ్రులు ఏది చెప్తే అది వినాలి. ఈ ప్రపంచంలో బిడ్డల యొక్క మంచి చెడ్డ చూసే వాళ్ళలో మొదటి వ్యక్తి తల్లి. తల్లి, తండ్రి, అలాగే గురువు, పక్కన దైవం అన్నారు. మరి మీ తల్లి తండ్రి చెప్పిన మాట వినాలి, ఖచ్చితంగా వినాలి. ఎవరైనా వినకుండా ఉన్నారా ఇక్కడ?
Red Bulls, Blue Bears, Green Panthers, Yellow Lions. చెప్పాలి. ఎవరైనా తల్లిదండ్రుల మాట వినకుండా ఉంటున్నారా? వెరీ గుడ్, అందరూ వినాలి. ఎందుకంటే తల్లిదండ్రులు.